హాయ్ అండి, శ్రీనివాస నుంచి నేను పార్థని. ఈరోజు deepadarshannam గురించి తెలుసుకుందాం. మనం రోజు వారి ప్రార్థనలు ప్రారంభించే ముందు శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్ నమోస్తుతే అనే శ్లోకాన్ని పఠించి దాని ద్వారా మనం దీపాన్ని అయితే వెలిగిస్తాం. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం వంటిదే. మామూలుగా ప్రమిద అనేది మట్టితో చేసిందే ఉంటుంది. మన శరీరము పంచభూతాలతో తయారైంది. దీపపు ప్రమిద శరీరానికి ప్రతీక.
ఆషాఢ శుద్ధ ఏకాదశి తిథి ఉంది కాబట్టి ఈ రోజునే తొలి.
దానిలోని నూనె లేక నెయ్యి మనలోని ప్రేమ వంటిది. ప్రేమ స్నేహితుల మధ్య ఉంటే అది స్నేహం, అదే తోటి సోదరుల యందుంటే అది ఆదరం, అదే పెద్దల యందుంటే గౌరవం, అది భగవంతుని యందుంటే దాన్ని భక్తి అంటారు. అయితే ఈ ప్రేమ భగవంతుని కోసం ప్రకాశించగలిగితే మన జన్మ ధన్యం. మన మనస్సుని పాత్రను చేసి మన ప్రేమనే నెయ్యిగా పోసి మనం భగవంతుని కొరకు చేసే చింతనలే ఒత్తులు. ఆపై మన జ్ఞానమే జ్యోతి అని భావించాలి. అంటే లోపల బయట కనిపించిన వస్తువులన్నీ పరమాత్మమయం చెయ్యటమే దీపం వెలిగించే ఆంతర్యం. అలా ప్రకాశింప చెయ్యాలంటే మనకు శాస్త్రాల తోడు కావాలి. శాస్త్రములకు గుర్తు మనం పెట్టే ఒత్తులు. ఒక ఒత్తి మాత్రమే వేసి వెలిగించకూడదు. రెండు ఒత్తులు కలిపి వెలిగించాలి. రెండు దీపాలు వెలిగించాలి. కొందరు ఒకే దీపం వెలిగిస్తారు. వారు ఒకే ప్రమిదలో రెండు దీపాలు వెలిగించాలి. ఈ రెండు ఒత్తులు దేవుడి వైపు తిరిగి ఉండాలి. అందులో వెలిగే నిప్పే మనలోని జ్ఞానము. నేను అని చెప్పే ఆత్మకు స్వరూపము అణుమాత్రము. జ్ఞానమే తన స్వభావము. జ్ఞానమే ఆత్మస్వరూపము. ఆ జ్ఞానం వికసించగలగాలి. అప్పుడు ఎదురుగుండా ఉండే రూపము మనకు చక్కగా దర్శనమిస్తుంది. వెలిగే జ్యోతి జ్యోతి ప్రమిద అంచు వద్ద ఉండాలి. దీపం మధ్యలో జ్యోతి వచ్చేటట్టు వెలిగించటం పద్ధతి కాదు. అట్లా చేస్తే ఆ ప్రమిద అంచు యొక్క నీడ దేవుడిపై పడుతుంది. దీపకాంతి దేవుడిపై పడాలి. అప్పుడు స్పష్టంగా దర్శించవచ్చు దేవుణ్ణి. నిత్య దీపారాధన భారతీయుల సాంప్రదాయం. ఉభ ఉదయ సంధ్యల్లో ఇంట్లో వెలిగించిన దీపము ఐశ్వర్యకారకము అని ధార్మిక గ్రంథాలు బోధిస్తున్నాయి. ఏదైనా కోరిక తీరాలి అంటే ఒక దీపాన్ని వెలిగించి ఖర్జూరమో ఎండు ద్రాక్షో లేదైనా ఏదైనా ఫలమో నైవేద్యం పెట్టి నమస్కరించితే చాలు. అది ఆనవాయితీగా దీపారాధన కొనసాగుతుంది. ఇలా దీపారాధన చేయటం వల్ల ఏ ప్రయోజనమైనా పొందవచ్చు అన్నది శాస్త్రోక్తి. దీపారాధన చేయడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలాగంటే ఇలా చేయకూడదు, అలా చేయకూడదని కాదు. దీపారాధన చేసే ముందు ఒత్తి వేసి తర్వాత నూనె వేస్తారు కొంతమంది, కానీ అది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు ముందుగా నూనె పోసి తర్వాత ఒత్తులు వేయాలి. కుందులను కూడా రోజు శుభ్రంగా కడిగి ఉపయోగించాలి. అంతేగాని శుభ్రపరచకుండా ఒత్తులు మార్చడం పద్ధతి కాదు. వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి కుందులు, మట్టి కుందులు కూడా వెలిగించవచ్చు. అయితే స్టీలు కుందుల్లో దీపారాధన చేయకూడదు. అగ్గిపుల్ల ద్వారా నేరుగా కుందుల్లోని దీపాన్ని వెలిగించకూడదు. మరొక దీపం ద్వారా లేక ఏకహారతి ద్వారా ప్రత్యేకంగా ముందుగా వెలిగించి పెట్టుకున్న దీపం నుంచి దీపారాధన చేయాలి అని పెద్దలు నిపుణులు చెప్తున్నారు. దీపారాధన ఎవరు చేసినా రెండు ఒత్తులు తప్పనిసరిగా ఉండాలి అని చెప్తారు. దీపారాధన కుందిలో ఐదు ఒత్తులు వేసి గృహిణి తానే స్వయంగా వెలిగించాలి. మొదటి ఒత్తి భర్త సంతానం సంక్షే సంక్షేమం కోసమని, రెండో ఒత్తి అత్తమామల క్షేమానికి, మూడవది అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ క్షేమానికి, నాలుగవది గౌరవ ధర్మ వృద్ధులకు, ఐదవది వంశాభివృద్ధికి అని పురోహితులు అంటున్నారు. deepadarshannam గురించి, దీపారాధన ఎలా చేయాలి అన్నది నాకు తెలిసిన సమాచారం మీ ముందుంచాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ పార్థ.